కావ్య చాలా కోపంగా మినిస్టర్ ధర్మేంద్ర ఇంటికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రుద్రాణి అయితే అది ఇల్లు కూడా కనిపెట్టేసింది, ఇంటికి వచ్చేస్తుంది, అటు చూడండి ఒక్కసారి మినిస్టర్ గారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధర్మేంద్ర అయితే కావ్య వైపు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటిది ఇలా వచ్చేస్తుంది, ఇప్పుడు ఏం జరగబోతుందో ఏంటో అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం రిపోర్ట్స్ తీసుకొని ధర్మేంద్ర దగ్గరికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రుద్రాణి అయితే కావ్యకు కనిపించకుండా దూరంగా అయితే దాక్కొని మరి ఆ మాటలన్నీ వింటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం ధర్మేంద్ర దగ్గరికి వెళ్ళి, చూసారా ఈ రిపోర్ట్స్లో ఏముందో, మీ బిడ్డ మీ దగ్గర ఉన్న బిడ్డ నా బిడ్డ, నా దగ్గర ఉన్న బిడ్డ మీ బిడ్డ, ఆ విషయం తెలుసుకొని నా బిడ్డను నాకు ఇచ్చేస్తే సరే సరే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధర్మేంద్ర మాత్రం, లేదు నేను నీ బిడ్డను నీకు ఇవ్వడానికి వీలు కాదు, ఎందుకంటే నేనే బలవంతంగా ఆ బిడ్డను నా దగ్గరకు తీసుకున్నాను, అలాంటిది మళ్ళీ నీకు ఎలాగ ఇస్తానో అనుకున్నావు, నేను ఆ బిడ్డను నీకు ఇవ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు, మీకు పదిహేను రోజులు గడువు ఇస్తున్నాను, మర్యాదగా నా బిడ్డను నాకు ఇస్తే సరే సరే, లేదంటే నేను ఏం చేస్తానో తర్వాత మీకు పూర్తిగా అర్థమవుతుంది, మీరే నా మీ చేతులతో నా దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పి మరి ఆ బిడ్డను నా చేతుల్లో పెట్టే విధంగా చేయగలను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రుద్రాణి అలాగే ధర్మేంద్ర వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం చాలా కోపంగా, మీకు అర్థమైందనే అనుకుంటున్నాను, నా బిడ్డను నాకు పదిహేను రోజుల్లో నా దగ్గరికి తెచ్చి ఇవ్వండి, లేదంటే నేను ఏం చేయడానికైనా నా బిడ్డ కోసం రెడీగా ఉన్నాను అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రుద్రాణి అలాగే ధర్మేంద్ర వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video please like, share and subscribe.